శీతాకాలం సెగలు సూతమురారండి అన్నట్లు తెలంగాణ అసెంబ్లీ వింటర్ సెషన్ ఆదిలోనే యమ వేడెక్కింది. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్కైతే సభలోకి ఎంట్రీయే దొరకలేదు. మిగతా పక్షాల తాకిడితో, అధికార పక్షం దూకుడుతో వాడి వేడిగా సాగింది సభా సమరం. తొలి రోజు తెలంగాణ తల్లి చుట్టూ సాగిన చర్చ తర్వాత ఉభయ సభలు ఈ నెల 16 వరకు వాయిదా పడ్డాయి.
కంఠాభరణంగా స్వర్ణ కంటె, గుండు పూసల హారం, చెవులకి బుట్టకమ్మలు, ముక్కుపుడక, బంగారు అంచున్న ఆకుపచ్చ చీరతో చాకలి ఐలమ్మ సమ్మక్క సారలమ్మ స్ఫూర్తితో సచివాలయ భవనం వక్షస్థలంపై గంభీరంగా కొలువుదీరింది తెలంగాణ తల్లి విగ్రహం. లక్షలాది మంది జనం సమక్షంలో జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనమంటూ రాష్ట్ర గీతాలాపన మధ్య సీఎం రేవంత్ రెడ్డి
కేఎం రాజశేఖరన్ గానుగ నూనె బిజినెస్ చేస్తూ నెలకి లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేతుల మీదుగా ఆవిష్కృతమైంది తెలంగాణ తల్లి విగ్రహం. అంతకుముందు తెలంగాణ తల్లి కొత్త విగ్రహం నమూనాపై అసెంబ్లీలో వాదోపవాదాలు కొనసాగాయి. శీతాకాలం సమావేశాల ప్రారంభంలోనే విగ్రహ జ్వాలలు చెలరేగాయి. విగ్రహం రూపులో అసలు చరిత్ర కంటే కొసరే ఎక్కువైందంటూ సభ లోపల వెలుపల ఆరోపణలు వెల్లువెత్తాయి.
ఆలిని మార్చిన వాళ్ళని చూశాను, తల్లిని మార్చిన వాళ్ళని మాత్రం ఎవరిని చూడలేదు, ఈయన తప్ప. తల్లిని మారుస్తారండి?
మక్క కంకి జొన్న కంకి ఉన్నది, ఇదంతటా ఉంటుంది తెలంగాణ తల్లి అంటే అది మహారాష్ట్ర తల్లి అన్న అనొచ్చు, తమిళనాడు తల్లి అన్న అనొచ్చు, కర్ణాటక తల్లి అనొచ్చు, మొత్తం ఆఫ్రికా తల్లి అన్న కూడా తప్పులేదు.
గత తెలంగాణ తల్లి విగ్రహం అప్పటి అధికార పార్టీ భావజాలాన్ని ప్రతిబింబించేదని, ఇప్పటి వరకు అధికారికంగా ఒక రూపులేని తెలంగాణ తల్లికి తామే తుదిరూపునిచ్చామని చెప్పుకుంటోంది రేవంత్ ప్రభుత్వం.
10 సంవత్సరాల నుంచి వాళ్ళు అధికారికంగా తెలంగాణ తల్లిని ఎందుకు తీసుకురాలేదని అడుగుతా ఉన్నాం. తెలంగాణ వ్యక్తిగా లేదా కుటుంబ పరంగా లేదా కొంతమందికి మాత్రమే పరిమితం కాదు కదా. తెలంగాణకు సంబంధించినటువంటి సకల జనుల ఆకాంక్షల కొరకు ఏర్పాటు ఈ తెలంగాణలో మనకంటే ఒక తల్లి రూపంలో తెలంగాణ చిహ్నం ఉండాలి కదా అనేటువంటి ఆలోచన రాకపోవడం ఈరోజు మా ప్రభుత్వం తీసుకుంటుంటే ఏదో మేము మార్చినాము మార్చినాము మీరు కూడా దయచేసి పొరపాటు ఉండద్దు.
అటు రేవంత్ సర్కార్కి ఫస్ట్ క్లాస్ మార్కులు వేసిన మిత్రపక్షం సిపిఐ విగ్రహం విషయంలో కూడా ప్రభుత్వం వైపే నిలబడింది. లేనిపోని అభ్యంతరాలు ఎందుకని బీఆర్ఎస్కి చురకలంటించింది. గతంలో తెలంగాణ తల్లి రూపకల్పన సమయంలో అన్ని పార్టీల అభిప్రాయాల్ని మీరు తీసుకున్నారా అని బీఆర్ఎస్ ని సూటిగా ప్రశ్నించింది సిపిఐ.
ఇప్పుడున్నది మారిన ప్రభుత్వం. వీళ్ళకు కూడా కొన్ని లక్ష్యాలు ఉంటాయి, కొన్ని ఆశయాలు ఉంటాయి, కొన్ని ఆకాంక్షలు ఉంటాయి, కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు కదా, ఆనాడు తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో మీరు ప్రతిపక్ష పార్టీలను పిలిచారా అని చెప్పి నేను ఆనాటి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
మరో ప్రధాన ప్రతిపక్షం బీజేపీ తెలంగాణ తల్లి విగ్రహంపై ఆచితూచి స్పందించింది. ఈ విషయంలో ప్రభుత్వానికే నిర్ణయాధికారం ఉండాలని చెబుతూనే తలపై బతుకమ్మ ఉంటే బాగుండేది అంటూ కొన్ని అభ్యంతరాలు లేవనెత్తింది.
ప్రభుత్వానికి అధికారం ఎంత ఉన్నప్పటికీ ఈ సభలోని అన్ని పక్షాల సభ్యులతోని ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆలోచనని పంచుకొని చేస్తే కొంత ఇంకా బాగుంటుండని మా సలహా సూచన. విగ్రహంలో తెలంగాణ తల్లి తలపై బతుకమ్మ ఉంటే బాగుంటుండేనేమో అని కొంత ఆలోచన మాకు అనిపించింది.
తెలంగాణ తల్లి రూపు చుట్టూ ఇలా వివాదం జరుగుతుండగానే అసెంబ్లీలో స్పష్టమైన ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి అంటే భావన కాదు, భావోద్వేగమన్నారు. ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాలు జరుగుతాయని ప్రకటించారు.
మేధావులు, ఉద్యమకారులు, కవులు, కళాకారులు మనం తెలంగాణ తల్లి అనే భావనతోనే ఉద్యమ బాట పట్టినాం. మనకు తల్లి కావాలి, దేవత గుడిలో ఉంటుంది, తల్లి మన ఇంట్లో ఉంటుంది, తల్లి ఒళ్ళో మనం పెరుగుతాము కాబట్టి మనం తల్లి ప్రతిరూపమే పెట్టుకోవాలని చెప్పి వాళ్ళందరూ సూచన చేసి.
అంతకుముందు అసెంబ్లీ ప్రారంభానికి ముందు అసెంబ్లీ గేటు దగ్గర హై డ్రామా నడిచింది. గన్ పార్క్ దగ్గర అమరులకు నివాళి అర్పించిన తర్వాత అదానీ రేవంత్ దోస్తానా అంటూ ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ అదే థీమ్తో ఉన్న టీషర్ట్లతో అసెంబ్లీలోకి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. భద్రతా సిబ్బంది అడ్డుకోవడం, బీఆర్ఎస్ నేతలు వాగ్వాదానికి దిగడంతో హైటెన్షన్ నెలకొంది. గోవిందనామాల తరహాలో రకరకాల పేర్లతో పథకాలు ప్రవేశపెట్టారే తప్ప అమలు చెయ్యలేదు అంటూ వినూత్న రీతిలో నిరసన తెలిపింది గులాబీ దండు. అసెంబ్లీలోకి రాకుండా అడ్డుకోవడం సరికాదని, ఇది స్పీకర్ తీసుకున్న నిర్ణయమేనా అని ప్రశ్నించారు. నిరసన తెలుపుతున్న సభ్యుల్ని అరెస్ట్ చేసి బలవంతంగా తరలించారు పోలీసులు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు మూర్ఖత్వమని వాదిస్తూ వస్తోంది బీఆర్ఎస్ హైకమాండ్. ప్రజా వ్యతిరేక విధానాలపై అసెంబ్లీలో నిలదీయాలని ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఇప్పటికే దిశానిర్దేశం చేశారు గులాబీ బాస్. ఫిబ్రవరిలో బహిరంగ సభ నిర్వహించాలని కూడా డిసైడ్ అయింది బీఆర్ఎస్ పార్టీ. శీతాకాల సమావేశాలు తొలి రోజు మాత్రం అసెంబ్లీ వెలుపలే తప్ప లోపల గులాబీ రంగు కనిపించకుండా పోయింది.